అబ్బా మహానుభావా, నేనే ముందు వెళ్తాను, మీరు వెనక రండి.
ఏంటండి, ఏం చేశారు?
<laughs> గాజు పెంకులు కలిపాను. పొర్లు దండాలు కాస్త రక్తదండాలవుతాయి చూడు.
నిత్య,
ఏం చేస్తున్నారండి మీరు? అస్సలు బుద్ధి లేదు మీకు. అందరూ చూస్తున్నారన్న ఇది కూడా లేకుండా.
అటు చూడు.
సారీ.
ఏమైంది జై?
నథింగ్ డాడ్, గాజు పెంకులు నిత్య కుచ్చుకుంటాను ఆపాను.
ఇందాక ఇక్కడ గాజు పెంకులు లేవు కదా, ఇప్పుడెలా వచ్చాయి? ఏ గాలికో పడుంటాయి. గాలికి రావడానికి అవేం ఆకులు కాదు, గాజు పెంకులు. అక్కడికి ఏదో వాటిని నేనే తెచ్చి పడేసినట్టు అలాంటవేంటి వదినా?
ఇక ఆపండి, ప్రతిదీ గొడవే మీకు. జై, నిత్య, చేసిన పొర్లు దండాలు చాలు, పదండి పూజకు వెళ్దాం.
అవునమ్మా, ఈ రకమైన పొర్లు దండాలు చేయడం కంటే పూజకు వెళ్ళడమే మంచిది. ఇది దోషం పోగొట్టుకోవడానికి చేస్తున్నట్టు లేదు, పోగేసుకోవడానికి చేస్తున్నట్టుంది. ఆ పదండి పదండి.
పద.
పదండి.
రండి సార్, రండి మేడం.
బేబీ కానీ ఇక్కడికి రాలేదు కదా, వచ్చుంటే ఇది తన పనే అయ్యుంటుంది.
అమ్మా, అందరూ ఈ కుంకుమ నుదుటిని పెట్టుకుని స్వామివారికి నమస్కారం చేసుకోండి. బాబు, ఇది అందరికీ అందించు.
అలాగేనండి.
ముందు నువ్వు పెట్టుకుని తర్వాత అందరికీ ఇవ్వు.
తీసుకో జై.
సార్.
అమ్మా, ఇంతటితో దోష నివారణ పూజ పూర్తయింది. అందరూ వెళ్ళి భోజనాలు చేయండి.
అలాగేనండి.
ఒక్క మీ ఇద్దరూ తప్ప.
అదేంటి, మేమెందుకు భోంచేయకూడదు? రివెంజా?
కాదు బాబు, శాస్త్రం. సూర్యాస్తమయం వరకు ఉపవాసం ఉండి ఆ తర్వాత మీరు చేసుకున్న స్వయం పాకం దేవుడికి మహానైవేద్యం పెట్టి అప్పుడు మీరు భుజించాలి.
స్వయం పాకం అంటే?
మీ చేత్తో వండి వార్చిన వంటకం అని.
ఓ, అంటే మా చేతులతో మేము వండి దేవుడికి పెట్టాలన్నమాట.
అంతే నాయనా.
కానీ అంతవరకు నేను ఆగలను, నిత్య ఆగుతుందో లేదో.
నేను ఆగలను. మీ వల్ల అవుతుందో లేదో ఆలోచించుకోండి.
అప్పటి వరకు నేను ఉపవాసం ఉండను కదా, నీ అందాన్ని తింటూ గడిపేస్తాను.
అర్థమైంది కదా? సూర్యాస్తమయం అయ్యాక వస్తాను. అప్పటిదాకా మీ వంట తిప్పలేవో మీరు పడండి, వారి కడుపు తిప్పలేవో వారు పడతారు. మరి నేను వెళ్ళొస్తాను. సెలవు.
హా, నువ్వు చెప్పినవన్నీ తెచ్చాను, ఇంకేం కావాలి?
వెళ్ళి మూడు పెద్ద రాళ్ళు తీసుకురండి, పొయ్యి ఏర్పాటు చేయడానికి.
ఎందుకు? హా,
అలాగే కర్రపుల్లలు కూడా ఏరుకురండి.
ఓకే. చచ్చాను దేవుడా.
అమ్మా అమ్మా, ఇక నా వల్ల కాదు.
ఇంకేం అవసరం లేవులేండి.
నీ నవ్వులోనా ఉందే ఓ మైకం, నీ మాటలోనా ఉందే ఓ రాగం, నీ నడకలోనా ఉందే ఓ తాళం. చక్కెర కలిపిన పెదవులతోటి ఉక్కిరి బిక్కిరి చేస్తున్నావే. నీ కళ్ళలోనా ఉందే ఓ కావ్యం, నీ నడుములోనా ఉందే ఓ నాట్యం, నీ చుట్టూ ఉందే నా ప్రపంచం. జంతర మంతరు జాదు చేసి మంతరమేదో వేసి లాగే లాగే ఓ లాగే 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 మనసు లాగే నీ వైపే లాగే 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 ప్రాణం లాగే నీ వైపే లాగే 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 నన్ను లాగే నీ వైపే.
ఏంటి అలా చూస్తున్నారు?
అంటే నువ్వు అలా వంట చేస్తుంటే నేనిలా చూస్తుంటే చాలా గమ్మత్తుగా ఉంది.
ఆకలిగా ఉందని చెప్పండి.
నిన్నిలా చూస్తుంటే ఆకలి దప్పిక ఏవి కావు. ఎన్ని రోజులైనా కాదు, యుగాలైనా గడిపేయచ్చు. ఈ ఫీలింగ్ని ఏమంటారు తెలుసా?
పైత్యం అంటారు.
కాదు, ప్రేమ అంటారు. నాలాంటి ప్రేమికుడు బతకడానికి ప్రేమ మాత్రం చాలు, అన్నం నీళ్లు అవసరం లేదు.
తమరేమైనా తపస్సు చేస్తున్న ముని అనుకుంటున్నారా?
అవును, నీ ప్రేమకై తపస్సు చేస్తున్న ముని నేను.
పైత్యం బాగానే ప్రకోపించింది, కంగారు పడకండి. కాసేపట్లో చీకటి పడుతుంది, తిందురుగాని.
<laughs>
ఇప్పటిదాకా ఎక్కడికెళ్లారు?
ఈ వేపాకు రసం కోసం వెళ్ళాను,
ఇప్పుడు దేనికది?
ఆ బెల్లమన్నంలో కలపటానికి. దాన్ని చేసింది నిత్యే కదా. ఈ వేపరసం ఎవరూ చూడకుండా అందులో కలుపుదాం. అది తిని చేదుగా ఉందని జై నిత్యని తిడతాడు. ఎలా ఉంది ప్లాన్?
బావుంది బావుంది. ఆ శాస్త్రి వచ్చేలోపు త్వరగా కలుపుదురుగాని రండి. అన్నం అక్కడుంది.
అమ్మా, అయ్యా, కాస్తంత ఆలస్యమైంది, అందరూ నన్ను క్షమించాలి.
పిడత కింద పప్పు తినొచ్చారు కదా, హ్యాపీనా?
ప్రభు, నీకు దండం పెడతాను, దయచేసి గుళ్ళో దాని పేరు ఎత్తకండి. ఏం చెయ్యాలో చెప్పండి, చేసేస్తా.
మేము ఒకరికొకరం తినిపించుకోవాలని చెప్పండి చాలు. చెయ్యరా?
చెయ్యక చేస్తానా? చేస్తా. అమ్మాయి, ఎక్కడ నీ స్వహస్తాలతో చేసిన ప్రసాదం?
అక్కడుంది శాస్త్రి గారు.
వెళ్ళి తీసుకురామ్మా.
ఆ ఇది దేవుడికి మహానైవేద్యంగా పెడతాను. ఇక మీరు ఈ ప్రసాదాన్ని భుజించచ్చు. కాకపోతే ఒక షరతు, ఈ ప్రసాదాన్ని ఎవరికి వాళ్ళు తినకూడదు, ఒకరి చేత్తో మరొకరు తినిపించుకోవాలి.
ఇదేం ఆచారం శాస్త్రి గారు?
శాస్త్రంలో అలాగే ఉంది బాబు, నన్ను టెన్షన్ పెట్టకుండా చెప్పింది చెయ్యండి. ఒరే శాస్త్రి, అటెళ్తే ఒకటి ఇలారా.
ఓకే జై, మీరు భోంచేయండి, మేము అలా తిరిగి వస్తాం.
తృప్తిగా కడుపు నిండా తిను జై. దేవుడి ప్రసాదం మిగల్చకూడదు.
పదండి.
ఇది కూడా మీ ప్లానే కదా?
ఒకరికొకరు తినిపించుకోవడం ప్లాన్ ఎలా అవుతుంది? ప్రేమ అవుతుంది.
నేను తినిపించను.
నేను తినిపిస్తాను.
నేను తినను.
నేను తింటాను.
తినండి.
నీ చేతులతో తినిపిస్తే తింటాను.
ఏ, మీ చేతులు ఖాళీగానే ఉన్నాయి కదా?
నీ చేతులు కూడా ఖాళీగానే ఉన్నాయి కదా.
నాకిష్టం లేదు.
ఆకలిగా ఉంది.
ఆహా, మరిందాకేదో అన్నారు, ప్రేమ కోసం తపస్సు చేస్తాను, అన్నం నీళ్లు అక్కర్లేదు, అందం తిని బతికేస్తాను అని.
అప్పుడేదో అన్నాను, ఏడిపించకు నిత్యా. అడవిలోనే ఆకలి తెచ్చిందనివి. ఆలయంలో అన్నం ఎదురుగా ఉన్న ముద్ద పెట్టవా ప్లీజ్? నిజంగా చాలా ఆకలిస్తుంది.
దేనికి ఆగలేరు, మాటలు మాత్రం కోటలు దాటుతాయి. తినండి.
ఇది ఏ అన్నం?
ఆ, బెల్లం అన్నం.
బెల్లం అన్నం అంటే తీయగా ఉండాలి కానీ మరీ ఇంత చేతిగా ఉందేంటి?
ఏ బాలేదా?
అమ్మా, బాగుంది, చాలా బాగుంది.
ఇంక చాలు, లేవండి.
అంతా నేనే తింటాను.
అది కడుపా చెరువా? నేను తినొద్దా? నాకు ఆకలిస్తుంది.
ఏ నువ్వు వేరే తిను, ఇదంతా నాకే పెట్టు.
వేరే కాదు, ఈ ప్రసాదమే తినాలి.
చచ్చింది గొర్రె.
ఇంత చేదుగా ఉందండి.
అందుకే నేను తినొద్దన్నాను.
మరి మీరెలా తిన్నారు?
నీ చేతితో పెట్టావు కదా నిత్య, హ్యాపీగా తినేసాను. ఓయ్, ఏమైంది నిత్య?
ఇష్టం కష్టాన్ని మర్చిపోయేలా చేసి ఆనందాన్ని మిగిల్స్తే, కష్టాన్ని గుండెల్లో మోస్తూ ఇష్టపడే వాళ్ళని ఇబ్బంది పెడుతున్నాను.
ఏంటి
వంటలో ఏదో తప్పు జరిగింది, నన్ను క్షమించండి.
ఇంత చిన్న విషయానికి అంత ఎక్స్ప్లెనేషన్ అవసరం?
అమ్మమ్మా, నిద్రపోకుండా ఒంటరిగా ఏం ఆలోచిస్తున్నావు?
దోషమైతే తొలగిపోయింది కాని శాపమైతే అలాగే ఉంది కదా జనార్దన్.
దోషం తొలగిపోయినట్టే శాపం కూడా అంతరిస్తుందమ్మమ్మా. కష్టాలు కూడా శాశ్వతం కాదు కదా.
కాని ఈ శాపం వంశపారంపర్యంగా వస్తుంది కదా. నా భయమల్లా దాని గురించి.
భయం భయం భయం, దానికుంది అభయం అభయం అభయం.
ఏయ్, వెళ్ళవతలకి.
వెళతాను వెళతాను, మీకు ఒక మాట చెప్పి మరీ వెళతాను.
ఏయ్, పిచ్చోళ్ళ ఉన్నావు నువ్వు, మాకేంట్రా చెప్పేది? వెళ్ళా.
ఆగు జనార్దన్, ఏం చెప్పాలనుకుంటున్నావు బాబు?
మీ సమస్యకు పరిష్కారం చెప్తాను.
నువ్వేంట్రా మాకు పరిష్కారం చెప్పేది? వెళ్ళా.
ఏ పుట్టలో ఏ పాముందో చెప్పని జనార్దన్.
తాళి తాళి పూజ చేయండి. తరుముకొస్తున్న కష్టం తనంతట తానే తరలిపోతుంది, తరలిపోతుంది, తరలిపోతుంది.
అద్వైత ప్రాకారం.
తాళిపూజంటే ఏంటి?
అమ్మా, తాళి పూజ అనేది తిరువన్నామలై ప్రాంతపు సాంప్రదాయం. ఆ పూజ చేయడం అంత సులభతరం కాదు.
మాకు మంచి జరుగుతుందంటే ఎంత కష్టమైనా భరిస్తాం శాస్త్రి గారు. ఆ తాళి పూజ గురించి చెప్పండి.
అమ్మా, ఆ పూజ చేయడం మాలాంటి పండితుల వల్ల కూడా కాదు. మీ అదృష్టం బాగుండి ఆ తిరువన్నామలై నుండి ముగ్గురు స్వాములు ఇక్కడికి విచ్చేసి ఉన్నారు. ఆ పూజ వివరాలు ఏమిటో వారి ద్వారా అడిగి తెలుసుకుందాం. పదండి అమ్మా, పదండి.
తాళిపూజ అంటే పెళ్లిలో వధువు మెడలో వరుడు కట్టే తాళికి చేసే పూజ అని అర్థం. ఆ తాళిపూజ చేస్తే గ్రహదోషాలు తొలగి వారి వైవాహిక బంధం నిండు నూరేళ్లు వర్ధిల్లుతుందని ఓ విశ్వాసం. అయితే ఆ తాళిని వంశపారంపర్యంగా వస్తున్న బంగారాన్ని కరిగించి వేదమంత్రాల సమక్షంలో పవిత్రంగా తయారు చేయాలి.